గాజాలో దాదాపుగా రెండేళ్లుగా కొనసాగుతున్న ఘర్షణకు ముగింపుకు ఇప్పుడు కీలక అడుగు పడింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్యవర్తిత్వంతో కుదిరిన శాంతి ఒప్పందంతో తొలి దశలో భాగంగా రెండేళ్లుగా హమాస్ ఆధీనంలో బందీలుగా ఉన్న వారిని సోమవారం విడుదల చేసింది. బందీలు విడుదల అవడంతో వారి కుటుంబ సభ్యులు, శ్రేయాభిలాషుల్లో సంతోషం నెలకొంది. మిగతా బందీలు కూడా హమాస్ మరికొద్ది సేపట్లో విడుదల చేయబోతుండగా, అదేవిధంగా ఇజ్రాయెల్ కూడా పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తుంది. అయితే ఈ శాంతి ఒప్పందం తొలి దశలో హమాస్ ఏడుగురు ఇజ్రాయెల్ బందీలను అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థకు అప్పగించింది. దీంతో వారిని ఖాన్ యూనిస్ ప్రాంతం నుండి ఇజ్రాయెల్ కు తరలించారు. మిగిలిన బందీలను కూడా త్వరలోనే విడుదల చేసేందుకు చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. దీనికి అదేవిధంగా ఇజ్రాయెల్ కూడా కొంతమంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేసింది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ప్రారంభమైంది. ముందుగా ఇజ్రాయెల్ గెలికిందే హమాసే. మెరుపు దాడులు చేయగా ఇందులో పన్నెండు వందల మంది పైగా ఇజ్రాయెల్ పౌరులు మరణించారు. రెండు వందల యాభై మంది పైగా బందీలు చిక్కుకున్నారు. దీనికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ గాజాపై చేపట్టిన దాడుల్లో ఇప్పటి వరకు అరవై ఏడు వేల మందికి పైగా పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్ దాడుల కారణంగా గాజాలో వేల మంది ఇల్లులు నేలమట్టమయ్యాయి. లక్షలాది మంది ప్రజలు ఆ రోడ్డు మీద పడ్డారు. కనీస సదుపాయాలు లేకుండా టెంట్లలో తలదాచుకున్నారు. ఆకలి, అనారోగ్యాలతో వేలాది మంది ప్రజలు అల్లాడిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ యుద్ధం ముగింపు కోసం తీవ్రంగా కృషి చేశారు. గాజాలో శాంతి నెలకొల్పేందుకు ఆ వీలుగా ఇరవై ఒక్క సూత్రాల శాంతి ప్రణాళికను ఆయన సూచించారు. ఈ ప్రణాళికకు ఇజ్రాయెల్, హమాస్ రెండు పక్షాల అంగీకారంతో యుద్ధం ముగింపు వైపు తొలి అడుగు పడింది. శుక్రవారం నుండి ఈ శాంతి ఒప్పందం అమల్లోకి వచ్చింది. దీని ఫలితంగా సోమవారం బందీలను విడుదల చేసే ప్రక్రియ మొదలైంది.